హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome to my channel. గుమగుమలాడే మటన్ బిర్యానీ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఈరోజు. రెస్టారెంట్లో తిన్నంత టేస్టీగా ఉంటుంది బిర్యానీ. మసాలా కూడా ఎక్కువ వస్తుంది. ఈ మసాలా కూడా ఎలా ఎక్కువగా చేసుకోవాలో టిప్స్ కూడా చెప్తాను. ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో మటన్ వేసుకున్నాను. మటన్ నేను 1 కేజీ తీసుకున్నాను. మటన్ ఫ్రెష్గా ఉన్నప్పుడే కుక్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను ఆనియన్ కట్ చేసుకున్నాను. ఆనియన్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. మటన్తో పాటే కుక్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఆయిల్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. 2-3 స్పూన్స్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని కుక్కర్ స్టవ్ మీద పెట్టుకోవడమే. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. 2 గ్లాసెస్ తీసుకున్నాను. రైస్ని శుభ్రంగా వాటర్తో కడిగి పక్కన పెట్టేసుకోండి. ఒక 30 మినిట్స్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ కనుక మనం మంచివి తీసుకుంటే బిర్యానీ కూడా టేస్టీగా వస్తుంది. అసలు బిర్యానీ టేస్టీగా ఉండడానికి ఒక రీజన్ బాస్మతి రైస్ అనే చెప్పాలి. ఇక్కడ నేను కడాయి తీసుకున్నాను. కడాయిలో వాటర్ వేసుకున్నాను. ఇక్కడ రైస్ కుక్ చేసుకోవడానికి ముందు అన్నమాట ప్రాసెస్. ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. బిర్యానీ ఆకు, ఇంకా పువ్వు, జాజి, జాపత్రి ఇవన్నీ తీసుకున్నాను నేను. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి, సాల్ట్ వాటర్లో ముందే వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. రైస్కి పడితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ నేను జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మటన్ ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది, కుక్ అవుతుంది అప్పటికి. ఇక్కడ నేను వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఈ వాటర్లో మనము దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి పౌడర్లా చేసుకున్నాను నేను మిక్సీకి పట్టుకొని, అది వేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత రైస్ యాడ్ చేసుకోండి. ఇలా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత అది కుక్ అవుతుందా లేదా చూసుకొని, అంటే ఒక 70% దాకా కుక్ అయిపోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ కుక్ అవుతుందా లేదా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మటన్ కుక్ అయిందా లేదా చూసుకుందాము. మటన్ ఇలా కుక్ అయింది. ఇందులోనే టమాటా, మనము ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, అల్లం పేస్ట్ కూడా. ఇక్కడ నేను ఆయిల్ తీసుకుంటున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ తీసుకొని జీలకర్ర వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. జీలకర్ర కూడా మనం యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ మటన్ని కుక్ చేసుకున్న మటన్ని వేసుకోవాలి. ఇందులో నేను home made mutton masala add చేశాను, ఒక 2 స్పూన్స్. మటన్ మసాలా కనుక మీరు హోమ్ మేడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చూస్తే కనుక నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇక్కడ నేను కారం ఒక 2 స్పూన్స్, పసుపు ఒక స్పూను, ఉప్పు తగినంత, అంటే మన టేస్ట్కి తగినంత తీసుకోండి. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇక్కడ అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇలా కలుపుకోవాలి, పూర్తిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేను స్టార్టింగ్ ఉప్పు, కారం, పసుపు ఇలాంటివి ఏమీ వేయలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి, అంటే ముక్కకు పట్టేంత వరకు. ఇక్కడ నేను ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది కాబట్టి తీస్తున్నాను, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మటన్లో నేను ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో ధనియా పౌడరు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కర్రీని ఇలా మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మటన్ బిర్యానీని తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసి పెడితే ఎవరికైనా నచ్చాల్సిందే, ఈ రెసిపీ అంత బాగుంటుంది. ఇక్కడ నేను రైస్ తీసుకుంటున్నాను, రైస్ వేసుకోవాలి. రైస్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి, అన్ని సైడ్స్లో ఈక్వల్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ సాఫ్రాన్ని వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే లెమన్ కూడా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఒక లెమన్ తీసుకున్నాను. కొత్తిమీర, నిమ్మరసం, సాఫ్రాన్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు కావాలంటే పైన నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ యాడ్ చేయలేదు. మనం పక్కన పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకు మసాలా ఎక్కువ అనిపిస్తుంది, లైట్ లైట్గా లేకుండా మంచిగా ఉంటుంది. మసాలా కూడా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు వేసుకున్నట్టే మనం పైనుంచి కొత్తిమీర, సాఫ్రాన్ వాటర్, ఇంకా లెమన్ జ్యూస్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోండి. వేసుకున్న తర్వాత పైన ఇలా అంతా అయిపోయాక పైన ఇలా ర్యాపర్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం క్లోజ్ చేయాలి, అంటే ఎయిర్ పోకుండా ఒక 15 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మటన్ కుక్ అయిపోయింది, రైస్ కూడా కుక్ అయింది కాబట్టి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా మసాలా మసాలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.